నేను చెప్పిన ఫార్ములా ప్రకారము 6, 6.5 పెడితే సెట్ అవుతుందా లేదా అని మీకు ఈ వీడియోలో పర్ఫెక్ట్గా తెలిసిపోతుంది. అలాగే ప్రిన్సెస్ కటింగ్లో ఎప్పుడు ఎక్స్ట్రా తీసుకోవాలి, ఎప్పుడు ఎక్స్ట్రా తీసుకోవద్దు అది కూడా తెలుస్తుంది. హాయ్ ఫ్రెండ్స్, సంతోషి టైలర్స్కు స్వాగతం అండి. ఈరోజు వీడియోలో అయితే హెవీ చెస్ట్ ఉన్న వాళ్ళకి బ్యాక్ ఓపెన్ పెట్టేసి ఫ్రంట్ ప్రిన్సెస్ కటింగ్ ఇవ్వాలి అంటే ఎలా కట్ చేయాలో చూపిస్తానండి. చాలా ఈజీ మెథడ్ అండ్ పర్ఫెక్ట్గా కూడా వస్తుంది. సో మెయిన్గా ఏంటంటే ఈ కస్టమర్కి లెంత్ కూడా ఎక్కువ అడుగుతారు, అలాగే డీప్ కూడా ఎక్కువ అడుగుతారు. దానికి తోడు ఫ్రంట్ princess cut కూడా అడిగారు కాబట్టి ఎలా కట్ చేసుకోవాలి, ఎంత షోల్డర్ పెడితే సెట్ అవుతుందో మీకు ఇందులో తెలుస్తుందండి. ఎందుకంటే హెవీ చెస్ట్ ఉన్న వాళ్ళకి ప్రిన్సెస్ కటింగ్ చేసేటప్పుడు కొన్ని జాగ్రత్తలు అయితే ఖచ్చితంగా తీసుకోవాలి. అది మీకు ఈ వీడియోలో క్లియర్గా చెప్తాను. సో మనం చెస్ట్ లూజ్ బ్యాక్ సైడ్ ఈజీగా ఇలా చూసుకోవచ్చండి. బ్యాక్ నెక్ డీప్ ఉంటుంది కదా, అక్కడ వైపున టేప్ని ఇలా స్ట్రైట్గా పెట్టేసేయండి. సో ఇక్కడ నాకు 19.5 వచ్చింది. దాన్ని మనం 2 సార్లు చేసుకోవాలి. అంటే వెనకాల వైపున 19.5, ఫ్రంట్ వైపున కూడా 19.5. అప్పుడు ఎంత అవుతుంది, మొత్తంగా కలిపి 39 ఇంచెస్ చెస్ట్ అనమాట. సో ఈ విధంగా చెక్ చేసుకోవచ్చండి. సో సింపుల్ ఫామ్లతో మనకు చెస్ట్ అయితే వచ్చేసింది కదా. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఏంటి, మనకి మెయిన్గా పొడవు కావాలి. సో ఫస్ట్ అయితే లైనింగ్ని ఇలాగా స్ట్రైట్గా కరెక్ట్గా కట్ చేసుకోవాలండి. ఇది ఏంటంటే బ్యాక్ ఓపెన్ కాబట్టి రెండు ఓపెన్స్ నా వైపుకు వేసుకుంటున్నాను. అది ఫ్రంట్ ఓపెన్ అంటే మనం అవతల వైపుకు వేస్తాం, మన సైడ్ ఫోల్డింగ్ పెట్టుకుంటాం కదా. సో అలాగే బ్యాక్ ఓపెన్ ఉన్నప్పుడు రెండు కోర్లు ఉన్న సైడ్ మన సైడ్ పెట్టుకుంటాము. ఇక్కడ ఎగుడు దిగుడు ఉంది కాబట్టి ఫస్ట్ ఇలాగ లైన్ డ్రా చేసుకొని దాన్ని మనం నీట్గా కట్ చేసుకోవాలి. సో ఈ విధంగా మనం ఇంకా ఈజీగా మార్కింగ్ చేసుకోవాలి అంటే బ్లౌజ్ని ఈ విధంగా ఫోల్డ్ చేసుకోండి. నేను చూపించిన విధంగా ఫోల్డింగ్ చేసి పెట్టేసి కింద వైపున హాఫ్ ఇంచ్ కుట్టు కోసం అనేది వదిలేసాను. అండ్ షోల్డర్స్ దగ్గర, నెక్ దగ్గర కరెక్ట్గా మడతేసి పెట్టుకోవాలి. ఇలా ఒక్కసారి సెట్ చేసుకుంటే చాలు, మీకు మొత్తం మార్కింగ్స్ అనేవి చాలా ఈజీగా వస్తాయి. కావాలంటే చెస్ట్ లూజ్ ఇందాక తీసుకున్నాం కదా, ఆ విధంగా కూడా సెట్ చేసుకోవచ్చు. లేదు అంటే ఇలా సింపుల్గా మనం blouse అనేది పెట్టేసుకొని మనకు కావాల్సిన దగ్గర మార్కింగ్ వేసి సరిపోతుంది. చూసారా, ఇప్పుడు నడుము దగ్గర ఒక మార్క్ వేసాను, 1 ఇంచు డాట్స్ కోసం తీసుకున్నాను, 2 ఇంచులేమో ఖర్చు కోసం తీసుకున్నాను. సేమ్ అలాగే చెస్ట్ దగ్గర కూడా కరెక్ట్గా అలా మార్క్ వేసేసుకొని 2 ఇంచులు ఖర్చు కోసం తీసుకోవాలి. ఇవి రెండు గీతలు ఏంటి, మన అంతా ఖర్చు అనమాట. అందుకని అలాగా క్రాస్ లైన్స్ అయితే గీస్తున్నాను మీకు క్లియర్గా తెలియడానికి. అండ్ తర్వాత ఇప్పుడు మనం షోల్డర్ వైపున కూడా చూసుకోవాలి. కింద వైపున కుట్టుకు వదిలేసుకున్నాం, మీకు తెలుస్తుంది కదా. సో ఇప్పుడు కింద వైపున సైడ్కి 2 కుట్లు వచ్చేసాయి. అండ్ ఇక్కడ కస్టమర్ షోల్డర్ ఎంత వస్తుందో మీకు చూపిస్తున్నాను. సో ఇక్కడ కుట్టు వరకు ఎక్కడ ఉందో అక్కడ వరకు ఒక మార్క్ వేసి కుట్టు కోసం ఇంకొంచెం బయటికి ఒక మార్క్, అలాగే నెక్ దగ్గరకు ఒక మార్కు, మళ్ళీ కుట్టు కోసం ఇంకొక పావు ఇంచు లోపల వైపుకి ఒక మార్కు. ఈ విధంగా మార్క్ చేసుకొని ఒక స్ట్రైట్ లైన్ డ్రా చేసుకున్నాను. పైన కూడా కుట్టడానికి కావాలి కాబట్టి ఇంకొక హాఫ్ ఇంచ్ పైన కూడా మార్క్ వేసుకున్నాను. ఇప్పుడు ఓవరాల్గా మనకు అన్ని మార్కింగ్స్ అయితే వచ్చేసాయి, చూస్తున్నారు కదా. సో చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. సో ఇప్పుడు ఈ విధంగా మార్కింగ్స్ అయితే అయిపోయాయి. ఇక్కడ నాకు షోల్డర్ ఎంత వచ్చిందో కూడా మీకు చూపిస్తున్నాను.
సో ఇక్కడైతే నాకు షోల్డర్ 6 ఇంచెస్ వచ్చిందండి. సో ఆమోల్ వచ్చేసి నేను 6.5 పెడుతున్నాను. నేను మీకు ఇంతకుముందు వీడియోస్లో కూడా చెప్పాను ఏంటి అంటే షోల్డర్ ఎంతైతే వస్తుందో దానికి ఒక హాఫ్ ఇంచ్ కలిపేసి అయితే మనం ఆమోల్ తీసుకుంటే పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఒకవేళ మీకు ఇక్కడ కనుక ఆమోల్ రౌండ్ ఎక్కువ అవుతుంది అని అంటే మీరు ఒక హాఫ్ ఇంచ్ పైకి తీసుకున్న ఇబ్బంది అయితే ఉండదు. మ్యాక్సిమం 98% మెంబర్స్కి అయితే ఇలాగే సెట్ అవుతుందండి. మీరు కనుక షోల్డర్ 5.5 తీసుకుంటే ఆమోల్ 6 తీసుకోండి. షోల్డర్ ఒకవేళ 6 తీసుకుంటే ఆమోల్ 6.5 తీసుకోండి. ఇప్పుడు నేను ఇక్కడ బ్లౌజ్కి ఆమోల్ అనేది చెక్ చేస్తున్నానండి. ఇది ఎప్పుడైనా సరే మ్యాక్సిమం బ్యాక్ సైడే మెజర్ చేసుకోవాలి, అప్పుడే మీకు కరెక్ట్గా వస్తుంది. లేకపోతే ఫ్రంట్ సైడ్ అయితే లోతు తీస్తాం కాబట్టి ఆమోల్ అనేది ఎక్కువ వస్తుంది. సో ఇక్కడ నాకు బ్యాక్ సైడ్ మెజర్ చేసినప్పుడు 9.5 ఇంచెస్ వచ్చింది. సో పైన కుట్టుకి హాఫ్ ఇంచ్ వదిలేసుకొని ఇక్కడైతే చెక్ చేస్తున్నాను. సో చూస్తున్నారు కదా, కరెక్ట్గా 9.5 వచ్చింది, పర్ఫెక్ట్గా సెట్ అయిపోయిందండి. సో నేను తీసుకున్న మెజర్మెంట్స్ మళ్ళీ చెప్తున్నాను, 6 inches shoulder, 6.5 inches ఆమోలు. అండ్ అక్కడ మధ్యలో ఎల్ షేప్ దగ్గర కర్వ్ ఇచ్చిన దగ్గర ఏంటంటే 1.2 తీసుకున్నాను. ఎందుకు అంటే ఇక్కడ డీప్ నెక్ కాబట్టి మనం 1.2 తీసుకుంటాం, అదే హై నెక్ ఉంటే 1.5 తీసుకుంటాం.
సో నెక్స్ట్ ఇప్పుడు మనకి బ్యాక్ నెక్ డీప్.
కావాలి కదా. సో ఇక్కడ సైజ్ బ్లౌజ్ కూడా బ్యాక్ హుక్సే అండి, అది కూడా మేము కుట్టింది అనమాట. అండ్ డైరెక్ట్గా అలాగే తీసేసుకుంటున్నాను. ఇక్కడ నాకు 5 ఇంచెస్ అనేది వచ్చిందనమాట. సో కింద వైపున ఖర్చుకి పైన వైపున ఖర్చుకి వదిలేసుకొని ఒక మార్కింగ్ అయితే వేస్తున్నాను చూడండి. ఈ విధంగా మార్క్ చేసేసుకుని అక్కడ ఒక స్ట్రైట్ లైన్ డ్రా చేసుకోవాలి. నార్మల్గా ఏంటంటే ఈ కస్టమర్కి బ్రాడ్ నెక్సే ఇష్టం అనమాట. సో డైరెక్ట్గా కింద వైపున ఎక్కువ, పైన షోల్డర్ వైపున తక్కువ తీసుకున్నా సెట్ అయిపోతుంది. కానీ ఇక్కడ మనం ఏం చేస్తున్నామంటే బ్లౌజ్కి ఎలా ఉందో నెక్ సేమ్ అలాగే పెట్టేసి కూడా డ్రా చేసి చూపిస్తాను. ఎందుకంటే ఇలా 2-3 విధాలుగా మీకు నేర్పిస్తూ ఉంటే మీకు ఏది ఈజీ అనిపిస్తే నెక్స్ట్ అదే చూసుకుంటారు కదా. సో అన్ని పద్ధతులు కరెక్టే అండి. మనం మార్కింగ్ చేసుకునేది అంటే మెజర్మెంట్స్తో చేసేది కరెక్టే, ఇలాగా బ్లౌజ్తో చేసేది కూడా కరెక్టే. బిగినర్స్కి ఏంటంటే కొన్ని డౌట్స్ ఉంటాయి కదా, కరెక్టో కాదో అనేసి. నేను అబ్జర్వ్ చేసినంత వరకు ఏంటి అంటే మ్యాక్సిమం మార్కింగ్ అయితే వేసేస్తారు, కానీ కటింగ్ చేసే ముందు డౌట్ పడతారు కరెక్ట్ ఉందా లేదా అనేసి. ఇలా ఆలోచించడంలోనే మీ సగం టైం అంతా వేస్ట్ అయిపోతుందండి. అందుకని ఒక 2-3 పద్ధతులు నేర్చుకున్నారనుకోండి, మీరు చేసింది కరెక్టో కాదో మీకే తెలిసిపోతుంది అనమాట. ఒకసారి మార్కింగ్ వేసి చూడండి, తర్వాత వచ్చేసి ఇలాగ బ్లౌజ్తో పెట్టి చూడండి. సో బ్లౌజ్తో పెట్టేటప్పుడు కూడా కొన్ని టిప్స్ ఉంటాయన్నమాట, ఖచ్చితంగా చూసుకోవాలి అవన్నీ. సో ఇక్కడ చూడండి, పైన వైపున షోల్డర్ దగ్గర కరెక్ట్గా పెట్టేసి అండ్ ఇక్కడ బ్లౌజ్ని కూడా పర్ఫెక్ట్గా సెట్ అయ్యేటట్టు పెట్టుకోవాలి. ఎలా పడితే అలా పెడితే అంటే ఇట్లా ముడతలు రాకుండా పెట్టుకోవాలండి. నెక్ అనేది కరెక్ట్గా కూర్చోవాలి. అంటే కస్టమర్ వేసుకున్నప్పుడు కూడా బ్లౌజ్ ఎంత నీట్గా ఉంటుందో మనం ఇక్కడ ఈ విధంగా పెట్టినప్పుడు కూడా బ్లౌజ్ అంతే నీట్గా సెట్ చేసుకోవాలన్నమాట. అప్పుడు మీకు అక్కడ ఎంత బ్రాడ్నెస్ ఉంది పర్ఫెక్ట్గా తెలుస్తుంది. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, కొంచెం టైం తీసుకున్నా పర్వాలేదు, పర్ఫెక్ట్గా సెట్ అయిన తర్వాతనే మార్కింగ్ అనేది వేసుకోవాలి. అప్పుడే చాలా కరెక్ట్గా వస్తుందండి. సో కస్టమర్కి ఎక్కడ కూడా ముడతలు రాకుండా వస్తుందన్నమాట.
సో ఇక్కడ నేను మార్క్ చేయడం ఎలా చేశానంటే ఒక పావు ఇంచ్ వదిలేసి మార్క్ చేశాను. అంటే మనకు మళ్ళీ కుట్టు కోసం కావాలి కాబట్టి ఆ విధంగానే మార్క్ చేశాను. సో కింద వైపున మీకు ఆటోమేటిక్గా తెలుస్తుంది కదా వెడల్పు ఎక్కువ వచ్చింది అనేసి. సో పైన వైపున షోల్డర్ అనేది తక్కువ ఉంది, కింద వైపున ఎక్కువ వచ్చింది అనమాట. ఇలాగే కావాలి కస్టమర్కి. సో ఎవరైనా కస్టమర్ blouse ఇచ్చి చెప్తారు కదా సేమ్ నాకు అలాగే నెక్ కావాలని. సో సింపుల్గా ఇలా పెట్టేసుకొని మార్క్ చేసేయండి, పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. సో ఇక్కడ మీకు అర్థమైందంటే నేను షోల్డర్ దగ్గర ఎంత తీసుకున్నాను అంటే 2.6 అనమాట పైన వైపున, కింద వైపున వచ్చేసి 3.6 అనేది వచ్చింది. సో ఇక్కడ డైరెక్ట్గా కటింగ్ అయితే చేశానండి. బ్యాక్ పార్ట్ కటింగ్ అయితే అయిపోయినట్టే. అండ్ ఇక్కడ మనం డాట్స్కి ఆల్రెడీ నేను ఎప్పుడు చెప్పే పద్ధతి ఒకటి ఉంది. అండ్ ఇక్కడ మీకు ఇవాళ ఇంకో పద్ధతి కూడా చూపిస్తాను. సో ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా షోల్డర్ని కరెక్ట్గా మధ్యలోకి పట్టుకోండి. ఇక్కడ కింద వైపున ఒక కచ్చుక అయితే ఇవ్వండి, అంతే. మీకు అక్కడ ఆ లైన్ ఒక మార్కింగ్ కనిపిస్తుంది, దానిపైన లైన్ డ్రా చేయండి చాలు. ఇది వచ్చేసి మనకి మిడిల్ డాట్ అనమాట, బ్యాక్ పార్ట్లో వచ్చే డాట్ కరెక్ట్గా వస్తుందండి. ఇందులో కూడా ఏమాత్రం డౌట్ ఉండదు. సో ఈజీ పని అనమాట. కొంతమంది ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళైనా డైరెక్ట్గా పట్టుకొని అలా కుట్టేస్తారు. సో బిగినర్స్ అయితే మాత్రం ఫస్ట్ ఇలా మార్కింగ్ వేసుకున్న తర్వాతనే కుట్టడం అయితే స్టార్ట్ చేయండి.
సో ఇప్పుడు ఆ డాట్కి అటువైపు ఇటువైపు ఒక హాఫ్ ఇంచ్ మార్కింగ్ వేసేసుకోవాలండి. తర్వాత ఇక్కడ వైపున నేను చూపిస్తున్న విధంగా పైకి మార్క్ చేసి అయితే కట్ చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల ఫిట్టింగ్ అనేది చాలా సూపర్ వస్తుందండి. ఇంకోటి ఏంటంటే ఇలా చేయకపోవడం వల్ల కూడా మిస్టేక్ అనేది అవుతుంది. వెనకాల వైపున నడుము దగ్గర లూజింగ్ వస్తుంది. ఒకవేళ మొత్తం కుట్టిన తర్వాత కూడా వెనకాల స్ట్రెయిట్ లైన్ కనిపించదు, మనకు కొంచెం ఉల్టా సి షేప్ లాగా కనిపిస్తుంది అనమాట. సో అవన్నీ రావద్దంటే ఖచ్చితంగా ఇలాగా హాఫ్ ఇంచ్ పైకి అయితే కట్ చేసుకోవాలి. అండ్ ఇక్కడ డాట్స్ వెనకాల వైపున కూడా మార్కింగ్ అయితే వేసేస్తున్నాను. సో ఇక్కడ నెక్ అయితే ఇప్పుడే కట్ చేయట్లేదండి, ఎందుకంటే మనకు ఫ్రంట్ మార్కింగ్ వేసుకునేటప్పుడు చాలా ఈజీగా ఉంటుందన్నమాట. ఇక్కడ కనుక మనం ముందే కట్ చేసుకుంటే బిగినర్స్కి మాత్రం కొంచెం కన్ఫ్యూజన్ ఉంటుంది. సో అందుకని నేను నెక్స్ట్ ఎప్పుడైనా లాస్ట్లోనే కట్ చేయడానికే చూస్తాను. సో ఇప్పుడు ఇక్కడ బ్యాక్ పార్ట్ అయితే మొత్తం కంప్లీట్ అయిపోయింది కదా. సో ఫ్రంట్ పార్ట్కి వచ్చేసి ఇక్కడ మనము ఫోల్డింగ్ అవతల వైపు కనిపిస్తుందండి. నా దగ్గర కరెక్ట్గా వచ్చేటట్టు సెట్ చేసుకోవాలన్నమాట. సో ఇలా కరెక్ట్గా సెట్ చేసేసుకోవాలి. ఇలా పెట్టేసుకున్న తర్వాత మొత్తం యాజ్ it is blouse ఎలా ఉందో అలాగే ఒక లైన్ అయితే మార్కింగ్ అయితే వేసేసుకోవాలండి. సో ఇక్కడ మార్కింగ్ వేసేటప్పుడు కూడా బ్లౌజ్కి ఆనించే వేయాలి, అంటే వెనకాల భాగం పెట్టాం కదా దానికి ఆనించుకుంటూనే లైన్ అయితే వేయాలి, కొంచెం కూడా బయటికి వేయొద్దండి. అంటే ఇక్కడ సైడ్ ఖర్చుల దగ్గర ఇబ్బంది ఉండదు, కానీ షోల్డర్ దగ్గర కనుక కొంచెం ఒక పాయింట్ అటు ఇటు అయినా కూడా మన షోల్డర్ మెజర్మెంట్ అనేది మొత్తం చేంజ్ అయిపోతూ ఉంటుంది. కాబట్టి అది ఎలా ఉందో అలాగే వేయడానికి అయితే ట్రై చేయండి. సో ఇక్కడ చూసారా బ్యాక్ పార్ట్ ఎలా ఉందో సేమ్ అదే విధంగా మార్కింగ్ అయితే వేసి ఖర్చు దగ్గర కూడా ఇలా క్రాస్ లైన్స్ అయితే వేసేసాను. ఇలా అయిపోయిన తర్వాత ఎక్కడ ఎక్స్ట్రా తీసుకోవాలి, ఎక్కడ ఎలాంటి మార్కింగ్ తీసుకోవాలి ఇప్పుడు చెప్తాను. సో ఫస్ట్ షోల్డర్ దగ్గర మనము 6 ఇంచెస్ తీసుకున్నాము, కింద ఆమోల్ దగ్గర కూడా అదే వస్తుంది కదా. సో అలాగే ఎల్ షేప్ అయితే డ్రా చేసుకున్నాను. అక్కడ ఒక హాఫ్ ఇంచ్ మార్క్ చేసేసుకొని అయితే ఇలా కర్వ్ షేప్ అయితే తీసేసాను. సో ఇక్కడ మనకు ఫస్ట్ ఫ్రంట్ లోత్ అయితే అయిపోయింది. చూసారు కదా ఎంత సింపుల్ అంటే అంత సింపుల్ అండి, అంత ఫాస్ట్గా అయిపోతుంది. బిగినర్స్ గురించి అయితే నాకు తెలుసు, పాపం వాళ్ళకి ఎన్నో కన్ఫ్యూజన్స్ ఉంటాయి. సో క్లియర్గా ఉండడానికి అనేసి ఇంత వివరంగా చెప్తున్నానండి.
సో ఇక్కడ ఫ్రంట్ లోత్ అయితే మార్కింగ్ అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ మనకి ఫ్రంట్ నెక్ డీప్ మార్క్ చేసుకోవాలి కదా. సో ఇక్కడ ఫ్రంట్ని మనం ఈ విధంగా నెక్ ఫోల్డింగ్ వచ్చేటట్టు సెట్ చేసుకోవాలన్నమాట. అంటే ఇక్కడ కూడా ముంగడ వైపు క్లోజే ఉంది కాబట్టి సేమ్ అది ఎలా ఉందో అలాగే నెక్ పెట్టేసి ఇక్కడ మార్కింగ్ కోసం అయితే సెట్ చేస్తున్నాను. పైన వైపున ఒక హాఫ్ ఇంచ్ మార్కింగ్ కోసం అయితే వదిలేసుకున్నాను, చూస్తున్నారు కదా. అంటే కుట్టు కోసం పైన ఒక హాఫ్ ఇంచ్ వదిలేసుకొని నెక్ ఎంత ఉందో అంతే పెట్టేస్తున్నానండి. సో ఈ కస్టమర్ ఫ్రంట్ నెక్ మాత్రం కొంచెం పైకి ప్రిఫర్ చేస్తారు, బ్యాక్ నెక్ మాత్రం డీప్ ఉండాలి అని అంటారనమాట. అంటే ఈ కస్టమర్ ఎక్కువ సింగిల్ పళ్ళు వేయడానికి అయితే ఇష్టపడతారండి. సో నీట్గా ఉండడానికి అనేసి ఇలాగ ప్రిన్సెస్ కట్ పెట్టించుకొని ఫ్రంట్ నెక్ కూడా పైకే పెట్టించుకుంటారనమాట. సో అంతా సింగిల్ పళ్ళు ఒక హోల్ డే వేసుకున్నా కూడా ఈజీగా క్యారీ చేయడానికి బాగుంటుంది అనేసి ఇలా ప్రిఫర్ చేస్తారని. చాలా నీట్గా ఉంటుంది అండ్ షేప్ కూడా చాలా బాగుంటుందండి. సో చెప్పాను కదా, ప్రిన్సెస్ కట్ ఇలాగా హెవీ చెస్ట్ ఉన్న వాళ్ళకి పెట్టేటప్పుడు కొన్ని జాగ్రత్తలు అయితే ఖచ్చితంగా తీసుకోవాలి. అండ్ ఇక్కడ ఫస్ట్ నేను ఇక్కడ ఒక 4 ఇంచెస్ దగ్గర మార్కింగ్ అయితే తీసుకొని ఒక స్ట్రైట్ లైన్ అయితే డ్రా చేస్తున్నాను. ఈ లైన్ వచ్చేసి ఫ్రంట్ షేప్ కోసం అండి. మ్యాక్సిమం హెవీ చెస్ట్ ఉన్న వాళ్ళకి 4 ఇంచెస్ పెడతాము. ఒకవేళ 42, 44 చెస్ట్ ఉంటే మాత్రం 4.2 వరకు కూడా తీసుకోవచ్చు అనమాట. అదే తక్కువ చెస్ట్ ఉన్న వాళ్ళకైతే 3.6 వరకు అయితే తీసుకుంటాము. సో ఇక్కడ అయిపోయింది. ఇక్కడ మనకి ప్లీట్ లెంత్ అనేది కావాలి. ఇది ఆల్రెడీ మేము కుట్టింది అని చెప్పాను కదా. సో అందుకని బ్లౌజ్లో ఎంత ఉందో మీకు ఇక్కడ చూపిస్తున్నాను. అంటే ఎవరైనా మీకు సైజ్ బ్లౌజ్ ఇచ్చేసి కుట్టమన్నప్పుడు ఎలా చూసుకోవాలంటే ఆ షేప్, ప్రిన్స్ కట్ షేప్ ఉంటుంది కదా, అక్కడ పాయింట్ మనకి ఇక్కడ కనిపిస్తుంది. ఇప్పుడు నేను ఒక మార్కింగ్ వేసాను చాక్పీస్తోని, అక్కడ నుండి కర్వ్ షేప్ సైడ్కి స్టార్ట్ అయిపోయింది. అంటే అది వచ్చేసి మన మెయిన్ పాయింట్ అనమాట, చెస్ట్ పాయింట్. సో ఇక్కడ నాకు 11 ఇంచెస్ దగ్గర వచ్చింది, అంతకంటే కింద డౌన్ వచ్చేసి 14 ఇంచెస్ దగ్గర వచ్చింది అనమాట. సో ఈ కస్టమర్ది ఈ విధంగా తెలిసిపోతుందండి. సో ఒక్కొక్కరు ప్రిన్సెస్ కట్ షేప్స్ వేరే వేరే ఉంటే సింపుల్గా కూడా డ్రా చేస్తారు, కానీ అది పర్ఫెక్ట్ ఫిట్టింగ్ రాదండి. అందులో హెవీ చెస్ట్ ఉన్న వాళ్ళకి అస్సలు రాదు. సో హెవీ చెస్ట్ ఉన్న వాళ్ళకైనా స్లిమ్ అంటే స్లిమ్గా ఉన్న వాళ్ళకైనా సరే ఈ విధంగా మార్క్ చేస్తే మాత్రం పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. సో ఇక్కడ నేను 11 + 14 ఇక్కడ ఈ రెండు మార్క్స్ అయితే తీసేసుకొని అటువైపు మన క్లోజింగ్ సైడ్ వచ్చేసి పావు ఇంచ్ తీసుకున్నాను. ఇటువైపున వచ్చేసి ఇలాగ షేప్ కొంచెం ఎస్ షేప్ లాగా డ్రా చేసుకోవాలి. మీకు ఇక్కడ చూపిస్తాను చూడండి, మనం డ్రా చేసిన కరెక్టో కాదో కూడా మనమే చెక్ చేసుకోవచ్చు. నేను మీకు ఇంతకుముందు వీడియోస్లో కూడా చాలా వరకు అయితే చెప్పాను, మనం చేసింది కరెక్టో కాదో మనకే తెలిసిపోతుంది. ఈ విధంగా బ్లౌజ్ని ఇలా తిప్పుకొని చూసుకుంటే ఆ షేప్ అనేది చూడండి, ఒక ఉమెన్ సైడ్కి నుంచొని ఉంటే, ఒక ఆడ మనిషి సైడ్కి నుంచొని ఉంటే వాళ్ళ చెస్ట్ షేప్ ఎలా కనిపిస్తుంది మనకు ఒక ఐడియా ఉంటుంది కదా. సేమ్ అలాగే మనం డ్రా చేసినప్పుడు పర్ఫెక్ట్గా అలాగే రావాలన్నమాట. సో ఇక్కడ నాకు కింద వైపున కొంచెం లైన్ తప్పు వచ్చినట్టు అనిపించింది, అందుకని మళ్ళీ కొంచెం రబ్ చేసి అయితే డ్రా చేశాను. సో పైన వైపున అయితే కొంచెం కర్వ్ షేప్ రావాలి. ఇప్పుడు నేను డ్రా చేస్తున్నాను చూడండి.
వచ్చింది. అంటే పైన వైపున ఫస్ట్ తీసుకున్న లైన్ కంటే కొంచెం కిందికి డ్రా చేశాను. ఈ విధంగా మనమే సెట్ చేసుకోవచ్చండి, ఆటోమేటిక్గా ఎక్స్పీరియన్స్ మీద అలవాటైతే అయిపోతుంది. సో ఇక్కడైతే కస్టమర్కి 14 ఇంచెస్ దగ్గర ఎండ్ షేప్ అయితే వచ్చేసింది. అంటే ప్రిన్సెస్ కటింగ్ షేప్ మనం చూసాం కదా, 11 ఇంచెస్ దగ్గర బస్ట్ పాయింట్ వచ్చింది, 14 ఇంచెస్ దగ్గర కింద ఎండ్ పాయింట్ వచ్చింది. ఇక్కడ కస్టమర్ blouse పొడవు ఎక్కువ వేస్తారు కాబట్టి ఆల్రెడీ ఇక్కడ క్లాత్ ఉందండి, కాబట్టి నేను ఎక్స్ట్రా తీసుకోవట్లేదు.
సో అదే కనుక కస్టమర్ హైట్ నార్మల్ వేశారనుకోండి, సో అదే 14 ఇంచెస్ అక్కడ వరకు అయిపోతుంది అనమాట. అప్పుడు కింద ఇలాగా 1 ఇంచ్ ఎక్స్ట్రా అయితే ఖచ్చితంగా తీసుకొని సైడ్కి ఇలాగా కర్వ్ షేప్లో కట్ అయిపోతుందండి. అప్పుడే వాళ్ళకి సెట్ అవుతుంది, లేకపోతే చెస్ట్ దగ్గర మొత్తం blouse కింద అంటే కరెక్ట్గా కూర్చోకుండా పైకి లేచినట్టుగా అవుతుంది. సో ఇదే విషయం ఇంతకుముందు ఒక సిస్టర్ అయితే కమెంట్ చేశారండి, నేను ఇంతకుముందు చెప్పిన వీడియోలో అనమాట. సో ఏంటి అంటే ఇలాగ సన్నగా ఉన్న వాళ్ళకేమో కరెక్ట్గా సెట్ అయిపోయేది, ఇలా లావుగా ఉన్న వాళ్ళకి ఎందుకు సెట్ అవ్వట్లేదా అని చెప్పేసి తనకు కరెక్ట్ రీజన్ అర్థమయ్యేది కాదంట. నా వీడియో చూసిన తర్వాత తెలిసిందని చెప్పేసి చాలా హ్యాపీగా చెప్పారండి. నిజంగా మళ్ళీ ఒకసారి సిస్టర్కి అయితే thanks కూడా చెప్తున్నాను, ఎందుకంటే నా వల్ల ఒకరికి యూజ్ అయింది అంటే నేను ఎప్పుడూ హ్యాపీగానే ఫీల్ అవుతూనే ఉంటానండి. సో తను నా ద్వారా తెలుసుకున్నానని చెప్పి కమెంట్ చేసి చెప్పడం అయితే నాకు ఇంకా బాగా నచ్చిందండి. నిజంగా thank you so much sister. So ఇంత ఇంట్రెస్ట్ పెట్టి అయితే చెప్తూనే ఉంటాం కదండి, అందుకనే ఏమైనా డౌట్స్ ఉంటే అడగమనే చెప్తాను, ఖచ్చితంగా క్లారిఫై అయితే చేస్తూనే ఉంటానండి. అండ్ ఇప్పుడు నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి సైడ్లో ఎక్స్ట్రా 1 ఇంచ్ అయితే తీసుకుంటున్నాను. ఇది ఖచ్చితంగా తీసుకోవాలండి, లేకపోతే లాస్ట్లో ఫిట్టింగ్లో అనేది మనకి క్లాత్ అనేది తక్కువ అయిపోతుంది అనమాట. అలా కాకూడదు అని అంటే ఖచ్చితంగా మార్జిన్ అయితే డ్రా చేసుకోవాలి. సో మీకు క్లియర్గా ఉంటుందని చెప్పేసి అలాగా క్రాస్ లైన్స్, స్ట్రైట్ లైన్స్ అలా కూడా డ్రా చేస్తున్నాను. సో ఇంతే అండి. ఇప్పుడైతే ఇంకా ఫ్రంట్ పార్ట్ కూడా అయిపోయింది కదా, జస్ట్ ఇంక కటింగ్ చేసుకుంటే సరిపోతుంది. అండ్ ఇక్కడ షేప్ కట్ చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలండి. మనం ఎంత పర్ఫెక్ట్గా మార్కింగ్ చేస్తామో అంతే పర్ఫెక్ట్గా కటింగ్ కూడా చేసుకోవాలండి, అప్పుడే అది కరెక్ట్గా వస్తుంది. సో ఇక్కడ బస్ట్ పాయింట్ ఉంది కానీ చెస్ట్ పాయింట్ మార్కింగ్ వేసాం కదా 11 ఇంచెస్ దగ్గర, అక్కడ ఒక కచ్కా కూడా ఇచ్చాను. సో రెండు వైపులా కచ్కాలు ఇవ్వాలి, కుట్టేటప్పుడు కూడా మనకు అదే మెజర్ చేసుకొని కుట్టుకోవాలన్నమాట, అప్పుడే పర్ఫెక్ట్గా వస్తుంది. అండ్ ఇక్కడ ఇప్పుడు నేను మెయిన్ పీస్ అయితే కట్ చేస్తున్నాను. సో ఇక్కడ చూసిన హ్యాండ్స్కి అటువైపు ఇటువైపు జాయింట్స్ పడతాయి. సో ఇదే క్లాత్లో నుంచి కట్ చేసి అయితే పక్కనైతే పెట్టేస్తున్నాను, ఎందుకంటే మనకి కింద వైపున ఎక్స్ట్రా క్లాత్ అవసరం లేదు, జస్ట్ చంక భాగం దగ్గరే పడుతుంది కాబట్టి ఈ విధంగా పీసెస్ ఉంటే సరిపోతుంది. సో ఎప్పుడైనా సరే క్లాత్ మనం ఫస్ట్ ఇలాగ మెజర్ చేసి అంటే మనం పెట్టేసుకొని చూసుకుంటే మనకు క్లాత్ సరిపోతుందా లేదా అని తెలిసిపోతుందండి. కొంతమంది బిగినర్స్ ఏం చేస్తారంటే
ఇలా ఫస్ట్ పెట్టి సెట్ చేసుకోకుండానే కటింగ్ అయితే చేస్తారండి, అది తప్పు. ఎందుకంటే అలా చేయడం వల్ల ఏంటంటే కొన్నిసార్లు బ్లౌజెస్కి మనకి ఇట్లా వస్తాయి కదా, ప్రింట్ అంతా ఒక వైపుగా వస్తుంది, అప్పుడు మిస్టేక్ చేసే అవకాశం ఉంటుంది. లేదా blouse పీస్ చిన్నగా ఉంటే మీరు తొందరపడి హ్యాండ్స్ కట్ చేశారు, బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి సరిపోదు, లేదా క్రాస్ బెల్ట్కి సరిపోదు, ఇవన్నీ ఉంటాయి కదా. అందుకని అలా మిస్టేక్స్ కావద్దు అని అంటే మాత్రం ఇలాగ ఫస్ట్ అయితే వేసి చూసుకోండి, కరెక్ట్గా తెలిసిపోతుంది మన క్లాత్ మిగులుతుందా మిగలట్లేదా, సెట్ అవుతుందా సెట్ అవ్వట్లేదా, అతుకులకి బట్ట సరిపోతుందా లేదా అనేసి పర్ఫెక్ట్గా సెట్ చేసుకున్న తర్వాతనే కటింగ్ అయితే చేసుకోవాలి. ఎందుకంటే మనకు చీరలో క్లాత్ అయితే సేమ్ మనకు బయట ఎక్కడ దొరకదని మనం మిస్టేక్ అయినప్పుడు చాలా ఇబ్బంది పడతారు. సో నేను ఇవన్నీ కూడా బిగినర్స్ దగ్గర మిస్టేక్స్ అయితే చూశాను, అందుకనే చెప్తున్నానండి. వాళ్ళు చేసిన పొరపాటు మీరు చేయకూడదు కదా అని చెప్పేసి ఒక ముందు జాగ్రత్తగా అన్నట్టుగా చెప్తున్నాను.
సో కొంచెం ఎక్స్పీరియన్స్ అయిన వాళ్ళకి ఆల్రెడీ ఇవన్నీ తెలిసే ఉంటాయి. సో వాళ్ళకైతే ఇబ్బంది లేదనుకోండి. కానీ ఫ్రెష్ బిగినర్స్ అంటే ఇప్పుడు ఈ మధ్యనే నేర్చుకుంటున్న వాళ్ళు మాత్రం ఖచ్చితంగా ఈ మిస్టేక్స్ అయితే చేస్తూనే ఉంటారు. చేయకుండా ఉండడానికి అనేసి ముందు జాగ్రత్త చిట్కాలండి, అంతే. సో ఇంతే అండి వీడియో అయితే మీకు బాగా అర్థమైందని అనుకోండి. అర్థం కాకపోతే ఏదైనా విషయం ఉంటే ఖచ్చితంగా నా కమెంట్ సెక్షన్లో చెప్పండి. మీ డౌట్స్ ఏమున్నా సరే క్లారిఫై చేయడానికి అయితే ట్రై చేస్తాను. సో వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఎందుకంటే మీరు ఇచ్చే లైక్స్ వల్లనే యూట్యూబ్ ఇంకొంతమందికి ఈ వీడియోస్ని సజెస్ట్ చేస్తుంది. సో ఖచ్చితంగా వాళ్ళకి కూడా యూజ్ అవుతుంది. మాకు కూడా కొంచెం ఇంత కష్టపడి చేసినందుకు ఒక రీచ్ వచ్చింది అని ఒక సంతోషం అయితే ఉంటుందండి. సో అందుకనే అడుగుతున్నానండి, ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. అలాగే ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కమెంట్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you so much for watching అండి. బాయ్.